మార్నింగ్. స్పెషల్లీ కువైట్లోని మిత్రులు అయితే ఒక గుడ్ గుడ్ న్యూస్ అనుకోవాలి. ఆమ్నెస్టీ నార్మల్గా మనకి జూన్ పదిహేడో తారీఖు వరకే కువైట్ అంతా ఎక్కడెక్కడ బోర్డులు కూడా ఏర్పాటు చేసి అందరికీ తె- తెలిసే విధంగా చేసింది గవర్నమెంట్. అయితే ఇప్పుడు ఆమ్నెస్టీని ఎక్స్టెండ్ చేశాము ఈ నెల లాస్ట్ వరకు, అంటే ముప్పై ఈ నెల ముప్పై తారీఖు లాస్ట్ వరకు ఆమ్నెస్టీ ఎక్స్టె ఎక్స్టెండ్ చేసాం ఆమ్నెస్టీ అని చెప్పి తెలియజేశారు. సో వాళ్ళ న్యూస్ కూడా అప్డేట్ అయ్యింది. డిప్యూటీ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో సో ఆయన అఫీషియల్గా అనౌన్స్ చేశారు, నిన్న సాయంత్రం అనౌన్స్ చేశారు. ఆమ్నెస్టీ అయితే మళ్ళీ పెరిగిందండి. సో ఇంకా ఇండియా వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా ఆలోచిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకైతే ఇంకా టైం ఉంది. ఆ, మీ యొక్క వీసా స్థితినైనా మార్చుకోవచ్చు, లేదు అంటే కనుక ఎంబాసీని కాంటాక్ట్ అయ్యి ఆ, మీరు అవుట్ పాస్ తీసుకుని ఎటువంటి కేసులు లేకుండా ఫైన్లు లేకుండా ఇండియా వచ్చేయచ్చు. ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళవచ్చు ఏ ప్రాబ్లం లేకుండా. సో ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవాలి. ఆమ్నెస్టీ అయితే మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు కువైట్లో, కానీ ఈ మంత్ ఈ మంత్ లాస్ట్ వరకు మాత్రమే. ఓకే, అఫీషియల్గా వచ్చిన అనౌన్స్మెంట్ ఇది. ఓకే, బాబాయ్.